డీకే శివకుమార్ లాంటి వ్యక్తి కాంగ్రెస్లో ఉండడం వల్ల గతసారి 2023 మేలో కాంగ్రెస్ అయితే అధికారంలోకి రాగలిగింది. అందుకనే కాంగ్రెస్ అధిష్టానం కూడా 2.5 సంవత్సరాలు సిద్ధరామయ్య, 2.5 సంవత్సరాలు డీకే శివకుమార్ పరిపాలించుకోండి అని ఆ రోజు ప్రమాణ స్వీకారం చేసి ఢిల్లీ వెళ్ళిపోయిన తర్వాత 2.5 సంవత్సరాలు పూర్తయినా ఇప్పటికీ కూడా అధిష్టానం మాట్లాడటం లేదు దీని గురించి. డీకే శివకుమార్కి ఉంది, ఆయన వర్గీయులకి ఉంది, ఆయన అనుచరులకి ఉంది సీఎం కుర్చీలో కూర్చోవాలని. కానీ అది ఇప్పుడు అధిష్టానం మాట్లాడటం లేదు. మొన్నటి వరకు బీహార్ ఎన్నికలు ఉన్నాయి, తర్వాత చూద్దాంలే అన్నారు. బీహార్ ఎన్నికలు కూడా అయిపోయాయి. ఇప్పుడు అక్కడ నితీష్ కుమార్ 10వసారి ప్రమాణ స్వీకారం కూడా చేసేస్తున్నారు. కానీ ఇక్కడ మాత్రం కర్ణాటకలో ఏం జరుగుతుందనే విషయం మీద క్లారిటీ ఇవ్వడం లేదు. అనుచరులు ఒకవైపు డీకే శివకుమార్ మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. అన్న ఎప్పుడు కూర్చుంటారు సార్, మీరెప్పుడు కూర్చుంటారు, అయ్యా మీరెప్పుడు కూర్చుంటారు అని రకరకాలుగా ఆయన మీద ఒత్తిడి తెస్తుంటే ఆయన ఏం చేయాలో అర్థం కావడం లేదు. ఇప్పుడు డైరెక్ట్గా చెప్పేశాడు, కేపీసీసీకి నేను రాజీనామా చేసేస్తున్నాను, అది ఎవరూ కూడా అంత శాశ్వతంగా ఉండరు, ఏ పదవిలో కూడా శాశ్వతంగా ఉండరు, కాబట్టి నేను కూడా ఉండలేదు. ఇప్పుడు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినప్పుడే నేను ఈ పదవికి రాజీనామా చేయాల్సింది, కానీ అప్పుడు రాహుల్ ఖర్గే వద్దన్నారని నేనైతే ఇప్పటి వరకు జాప్యం చేశాను. అయితే ఇక నుంచి మాత్రం నేను మరి ఇన్ని పదవుల్లో చేయలేను, ఈ పదవికి రాజీనామా చేసేస్తున్నాను. శాశ్వతంగా ఎవరు ఏ పదవులు ఉండలేరు అంటే సిద్ధరామయ్య ఏమన్నాడంటే, నేను 2028 వరకు ఉంటాను, తర్వాత మనం డీకేని సీఎంగా ప్రతిపాదిద్దాం అన్నాడు. ఎందుకంటే సిద్ధుకు తెలుసు, సిద్ధరామయ్యకి ఎందుకు తెలుసు అంటే ఇక కాంగ్రెస్ రాదు నెక్స్ట్ టైము, బీజేపీ ఏమి ఎలాగుంది, హర్యానాలోనే గెలవాల్సింది, హర్యానాలో గెలవలేకపోయాము, మహారాష్ట్రలో పోటీ ఇవ్వాల్సింది, కనీసం ప్రతిపక్షానికి కూడా ఇది లేదు, తర్వాత ఢిల్లీ కోల్పోయాము, ఇప్పుడేం బీహార్లో ఎంత దారుణంగా 6 స్థానాలకి ఒక జాతీయ పార్టీ పడిపోతే 60 స్థానాల్లో పోటీ చేసినటువంటి కాంగ్రెస్ 6 స్థానాలు అంటే 10%. పోనీ అదేమైనా కాంగ్రెస్కి లేనటువంటి రాష్ట్రం కాదు, ఒకప్పుడు అధికారం చేపట్టినటువంటి రాష్ట్రం. అలాంటి రాష్ట్రంలో 6 సీట్లు అంటే ఇక కర్ణాటకలో కూడా అంత ఖతమైపోద్ది. కాబట్టి వచ్చేసరి మనం ఎలాగో రామని ఇప్పుడు సిద్ధరామయ్యకి అర్థమైంది. కాబట్టి నేను 2028 వరకు ఉంటాను అంటున్నాడు. డీకే శివకుమార్కి తెలుసు ఇది ఖచ్చితంగా మళ్ళీ రాదు, అందుకే వీడు ఈ ప్లాన్ చేశాడు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేయకపోతే నాకు మళ్ళీ 2 సంవత్సరాలు కూడా ఉండేటట్టు లేదని ఇప్పటి నుంచి డీకే శివకుమార్ ఏమొచ్చేసి ఈ విధంగా ప్లాన్ చేశాడు. ఎవడు శాశ్వతంగా ఉండడు, నేను కేపీసీసీకి రాజీనామా చేస్తున్నాను అంటే దీనివల్ల ఏంటంటే అధికార మార్పిడి జరగాల్సిందే ఎవరమైనా సరే. అధికారంగా ఎప్పుడు శాశ్వతంగా ఉండలేం కాబట్టి అధిష్టానం ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, అధిష్టానానికి మనం ఇచ్చినటువంటి మాట కూడా నిలబెట్టుకోవాలి. ఈ విధంగా ఇండైరెక్ట్గా డీకే శివకుమార్ అయితే ఈ విధంగా పొమ్మన లేక పొగబెట్టినట్లుగా ఈ విధంగా అయితే గొప్ప ప్లాన్ చేశాడు కేపీసీసీకి రాజీనామా అనేది. ఇది ఒక అద్భుతమైనటువంటి ఒక మాస్టర్ మైండ్ అన్నమాట. మరి ఇప్పుడు ఇది రాజీనామా చేశాడు కాబట్టి వాళ్ళు ఆమోదిస్తారో లేదో చూడాలి. మళ్ళీ దీన్ని ఇంకొకరు ఎన్నుకోవాలి, కేపీసీసీకి ఒకరిని ఎంచుకోవాలి. కాబట్టి ఈ ఎంచుకున్నప్పుడే ఇక రాజకీయాలు వేడి పెరుగుతాయి అన్నమాట.